జోక్ కాదు ఇది, ఇది సైంటిఫిక్గా నిరూపించారు. ఎందుకంటే ఒక వ్యక్తిని నువ్వు క్షమించలేవండి, క్షమించలేవు. అప్పుడు నీ బ్లడ్ ఎలా ఉంటుందో తెలుసా? బ్లడ్ ఎలా ఉంటుందో తెలుసా? మరిగిపోతుంది లోపల, ప్రెషర్, ఒత్తిడి పడుతుంది, రక్తం మీద ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి ఏం చేస్తుందంటే గుండె మీద పడుతుంది. అప్పుడు త్వరగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏం చేయాలో తెలుసా? క్షమించాలి. క్షమించకపోతే ఎలా? మనల్ని మనం తగ్గించుకోకపోతే ఎలా? ఈ ప్రపంచానికి మాదిరి యేసుక్రీస్తు కదా. మనమంతా యేసుక్రీస్తును ధరించిన వారం కదా, యేసుక్రీస్తును కలిగిన వారం కదా. మనమే మారకపోతే ప్రపంచాన్ని ఏం మారుస్తామండి? మార్చగలవా? ముందు మనం మారాలి. మనం మారితే కుటుంబం మారుతుంది, కుటుంబం మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశం మారుతుంది. మార్పు అనేది మన దగ్గర నుండే ప్రారంభం కావాలి.